ప్రియమైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నా యొక్క విన్నపం. గత వారం రోజుల నుండి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సరస్వతి పుత్రుడు అయినటువంటి శ్రీ గరికిపాటి నరసింహారావు గారి మీద అనేక రకాలమైనటువంటి కామెంట్స్ చూసిన తర్వాత నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఆయనకి ఇరువురు కుమారులు, ఇరువురు కుమారులు కూడా ఒక కుమారుడు ప్రత్తిపాడు మినర్వా పబ్లిక్ స్కూల్లో చదివాడు. రెండవ కుమారుడు ప్రత్తిపాడు మినర్వా విద్యానికేతనంలో చదివాడు. వాళ్ళు గురజాడ శ్రీశ్రీ. అదేవిధంగా ఈయన ఈయన మీద అనేక రకాలైనటువంటి ట్రోల్స్ జరుగుతున్నాయి. రెండో పెళ్ళాం ఉందని, మొదటి పెళ్ళాన్ని వదిలేశాడని, ఇలాంటి పెళ్ళాలు కూడా ఎక్కువైపోయింది. ఈ విధమైనటువంటి ఇది మనకి హిందూ మత సాంప్రదాయాలకి, హిందూ సంస్కృతికి ఇటువంటి యొక్క అటువంటి వారిని కించపరిచి మాట్లాడడం అనేటువంటిది సమంజసం కాదని నా యొక్క ఉద్దేశం. మనకి హిందూ మత ప్రచారకుడిగా, హిందూ మత హైందవ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని, సనాతన సంస్కృతిని తెలియజెప్పేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళలో ఈయనొకరు. వేళ్ల మీద లెక్కెట్టచ్చు మనల్ని ఇటువంటి ధైర్యంగా దాంట్లో ఉన్నటువంటి మంచి చెడులను చెప్పేసి ప్రజలను మూఢనమ్మకాల నుంచి బయటికి తీసుకొస్తున్నటువంటి వ్యక్తి ఈ యొక్క గరికిపాటి నరసింహారావు గారు. అటువంటి నరసింహారావు గారి మీద ఇలాంటి కాంట్రవర్సీ కామెంట్స్ రావడం అనేటువంటిది ఒక చాలా బాధాకరమైన విషయం. ఆయన మొదటి భార్య విడిపోయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇరవై సంవత్సరాల పైన పెట్టుకుంది. ఇప్పుడు మరలా వచ్చి ఆవిడ ఏదో వీడియోలు చేస్తున్నారు. ఆ వీడియోలకి వాళ్ళు వాళ్ళ వీడియోలు చేసుకునే కన్నా బయట సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు రకరకాల వీడియోలు చేసి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు, అప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది ఆవిడని అడుగుతున్నారు. అలా కూడా అడగడం తప్పే, ఆవిడ ఇప్పుడు చేయడం కూడా తప్పే. ఇవన్నీ కూడా సమాజం మీద ఒక చెడు అభిప్రాయం వస్తుంది. అలాగే గరికిపాటి నరసింహారావు గారి మీద ఒక విధమైనటువంటి చెడు అభిప్రాయం తీసుకురావాలనేటువంటి కొంతమంది కుతంత్రం పని చేస్తున్నారేమో అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇటువంటిది మంచి పద్ధతి కాదు. గరికిపాటి నరసింహారావు గారు మహా అవధాని, సహస్ర అవధాని. అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో పెట్టేసి వాడు వీడు ఆడు అనేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అలాగే పెళ్ళిళ్ళ కోసం మాట్లాడుతున్నారు. మనకి ఇంతకుముందు కూడా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కూడా అదేవిధంగా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అని చెప్పేసి హేళన చేసేవారు. ఇప్పుడు ఏమైంది, పవర్ స్టార్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు గూగుల్ సెర్చ్లో ఆల్ వరల్డ్లో నెంబర్ టూ వచ్చారు. అలాగే అదేవిధంగా పరిపాలనలో కూడా ఆయన యొక్క పరిపాలన కూడా, ఆయన యొక్క విధి విధానాలు కూడా ప్రపంచం అంతా మెచ్చుకుని వరల్డ్ రికార్డు సృష్టించేటువంటి స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు. అటువంటి సమాజ సేవ చేస్తున్నారా లేదా, ప్రపంచానికి ఉపయోగపడుతున్నారా లేదా, జనాలకు ఉపయోగపడుతున్నారా లేదా, ఒక మంచి పనులు చేస్తున్నారా లేదా అనేటువంటిది మనం చూడాలి. కానీ ఆడు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వీళ్ళు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనేటువంటిది అది ఒక దురభిప్రాయం. ప్రతి ఒక్కరిలోని ప్రతి ఇంట్లోని ఏవో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు వాళ్ళు చెప్పుకున్న వీడియోల ద్వారా చెప్పడం జరుగుతుంది. సమస్యలను సమస్యగా పరిష్కరించుకుని చక్కగా ఉండాలనేటువంటిది నా అభిప్రాయం. అమ్మ, మీరు కూడా మీ సమస్య ఏమైనా ఉంటే డైరెక్ట్గా చెప్పుకుని చేయండి. కానీ ఈ సనాతన ధర్మాన్ని ఇప్పుడున్నటువంటి యువతని చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి మళ్ళిస్తున్నటువంటి మహానుభావుడు శ్రీ గరికిపాటి నరసింహారావు గారిని గరికిపాటి నరసింహారావు గారిని మీరు అలాగా చేయడం భావ్యం కాదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసిందిగా, మీరు చక్కటి సమాచారం ఇచ్చి చేయవలసిందిగా కోరుతున్నాను. ఏ విధమైనటువంటి భేషభావాలు లేకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. గరికిపాటి నరసింహారావు గారు లాంటి వ్యక్తి నా భూతో నా భవిష్యత్తు ఇంకా దొరకడం కష్టం. మనకు ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఇక్కడ మాకు, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో. వారు గరికిపాటి నరసింహారావు గారు, రెండు చాగంటి కోటేశ్వరరావు గారు. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరి ప్రవచనాల ద్వారా ఎంతోమంది ఎన్నో తెలియనటువంటి విషయాలు తెలుసుకుంటున్నారు. రామాయణం నుంచి మహాభారతం, భాగవతం, రకరకాల విషయాలు తెలుసుకుని పిల్లల్ని, యూత్ని, విద్యార్థులను వీళ్ళందరినీ ఎంతో ఎడ్యుకేట్ చేస్తున్నారు వారు. కాబట్టి మీరు ఈ విధమైనటువంటి ఈ కాంట్రవర్సీ కామెంట్లు చేయకుండా వారిని చూడవలసిందిగా నేను మీ అందరికీ కూడా నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. గరికిపాటి నరసింహారావు గారు కోసం మనం ఎంత చెప్పినా సరే ఇదే అవుతుంది. ఆయన యొక్క మాటలతోటి చాలామంది యువకుల్లో చాలా మార్పు వచ్చింది. ఆ మార్పుని మనం అలాగే ఉంచుకుందాం. యువత పెడదావ పట్టకుండా చూడడానికి, తర్వాత అక్కడ అక్కడ ఉపయోగ అక్కడక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన మాట్లాడే మాటల వల్ల ఎంతోమంది మారారు, అదేవిధంగా మారబోతారు. కాబట్టి ఆయన్ని ఇలాంటి వివాదాల్లోకి తీసుకురావద్దని నేను కోరుతున్నాను. ఆయన నేను ఇక్కడ మినర్వా స్కూల్లోకి ఆయన ప్రతిసారి వచ్చేవారు. మినర్వా స్కూల్లో బోల్డ్ సార్లు చూస్తాను ఆయన నేను. ఆ పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నప్పుడు ఆయన వచ్చేవారు, నేను చాలాసార్లు చూశాను. కాబట్టి ఏంటంటే మీరు ఆయన్ని అన్యదా భావించకుండా ఏమైనా సమస్యలు ఉంటే ఎక్కడెక్కడ పరిష్కరించుకోండి, అంతేగాని వీడియోల ద్వారా ఆయన అన్పాపులర్ చేస్తే ఏమవుతుంది, అనవసరంగా ఒక వ్యక్తిని మనం కో సమాజం నుంచి దూరం చేసుకున్న వాళ్ళు అవుతాం. ఆ వ్యక్తి సమాజం నుంచి దూరం అయితే ఒక కృష్ణుడు భగవద్గీత చెప్పినట్టు భగవద్గీత చెప్పకపోతే ఏమవుతుందో ఇప్పుడు ప్ర నరసింహారావు గారు యూత్ యూత్కి అటువంటి భగవద్గీత చెప్పకపోతే సమాజం అంతా పాడైపోతుంది. కాబట్టి మీరు అన్యథా భావించకుండా మీరు మీ ప్రయత్నాలు చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.